అమ్మాయి గారు, పచ్చి పొడవాలి రమ్మన్నారట, ఎవరికి పొడవాలి?
నాకేమి.
అయ్యో మీకా? పచ్చ పొడిస్తే జ్వరం వస్తుందమ్మా, మీరు తట్టుకోలేరు.
ఏమొచ్చినా పర్వాలేదు, నువ్వు కానీ.
సరే కూర్చోండి, చేయి చాపండి.
అక్కడొద్దు,
సరే కాలు చాపండి.
అక్కడ వద్దు.
మరెక్కడ పొడవను? ముగ్గు బొమ్మ పొడవనా?
ముగ్గు గుమ్మంలోనేగా వేయాలి,
అయితే పువ్వు బొమ్మ పొడవనా?
పువ్వు తల్లోనేగా ఉండాలి,
చేప బొమ్మ పొడవనా?
చేప నీళ్ళలోనే ఉండాలి. నాకు ఇష్టమైన వాళ్ళ పేరు పొడవాలి.
పేరేమిటో చెప్పండి.
నీకు ఇష్టమైన పేరేమిటో నాకు తెలుసు.
ఏమా, నీకు నచ్చిన పేరు ఇదేనా?
ఏ, ఇదే నాకు నచ్చిన పేరని నీకెలా తెలుసు?
ఒక ఆడపిల్ల మనసు ఇంకో ఆడపిల్లకే కదా తెలిసేది.
ఏమైనా పచ్చబొట్టించుకున్న మేమే సంతోషంగా ఉన్నాం, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
దూది తెగుల్లా కందిపోయే మీ ఒంటి మీద సూది పెట్టి కూర్చాను, అందుకే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏమ్మా, సంతోషం తెలుసు మీకు ఇచ్చినప్పటి నుంచి మీరు చాలా సంతోషంగా ఉన్నారు కదా? అది చాలమ్మా, నేను వస్తాను. అమ్మాయి గారు, ఇంత రాత్రి ఇప్పుడు ఎక్కడికి?
ఎలాగైనా విశ్వాన్ని కలుసుకోవాలి.
వాడక్కడ కాపలా ఉన్నాడే. సరేనండి, తొందరగా వెళ్ళండి, వెళ్ళండి.
ఇంత రాత్రి ఎక్కడికమ్మా?
నేను అతను కలుసుకోవడానికి వెళ్తున్నాను, నాన్నకు తెలియకూడదు.
తొందరగా వచ్చేయండి అమ్మా. ఈ సంగతి అయ్యగారికి తెలిసిందంటే నా ప్రాణాలు తీసేస్తారు.
విజయ, ఏంటలా ఉన్నావు?
ఏం లేదు.
లేదు, నువ్వేదో దాస్తున్నావు.
మీకెలా తెలుసు?
నీ గురించి అంతా తెలిసిన నాకు నీ మనసు గురించి తెలీదా? విజయ, విజయ, నీ ఒళ్ళులా కాలిపోతుంది. ఈ చలిలో ఎందుకు వచ్చావు?
మీకు దూరంగా ఉండే ఒక్కొక్క నిమిషం నా శరీరమే కాదు, నా మనసు నా మాట వినట్లేదు. అందుకే వచ్చేశాను. విశ్వం, ఈ నేల, ఆకాశం, గాలి అన్నీ స్వేచ్ఛగా ఉన్నాయి. నేనెందుకు స్వేచ్ఛగా ఉండలేకపోతున్నాను?
ఏమిటి నువ్వు అనేది?
విశ్వం, మనిద్దరం తరచుగా కలుసుకోవటం, నేను నీతో కలిసి తిరగటం మా నాన్నకి ఇష్టం లేదు. ఎక్కడ మనల్ని విడదీస్తారోనని నాకు భయంగా ఉంది.
మనల్ని ఆ దేవుడు కూడా విడదీయలేడు. నువ్వు దిగులు పడకు. ఏమైంది? ఏదైనా దెబ్బ తగిలిందా? ఇందువల్లగా నీకు జ్వరం వచ్చింది? నీకు పిచ్చి కాకపోతే నా పేరెందుకు పచ్చబడి పెట్టుకున్నావు?
అవును, పిచ్చిదాన్ని. నీ మీద పిచ్చే నాకు. నువ్వు నా పక్కన లేని ప్రతి క్షణము నేను పిచ్చిదాన్ని. నా మనసులోనే కాదు, నా అణువణువు నువ్వే ఉన్నావు కాబట్టి విశ్వాన్ని పుడిపించుకున్నాను. నా రక్తంలో ఉండే ఒక్క చుక్క విశ్వం విశ్వం అంటూ కలవరిస్తుంటే ఆ కలవరింతలు వింటూ నేను సంతోషిస్తున్నాను.